యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం తొమ్మిది నుంచి పదమూడు వరకు చదువుదాం. యెషయా గ్రంథము నలభై ఒకటి.
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు
భూ దిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడు. ఇక్కడ మనము ఆయన దాసులము. ఆమేన్ చెప్పండి. ఇందాకేమో ఆయన సొత్తు, ఇప్పుడేమో ఆయన దాసులము. ఆ చదవండి.
నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను.
నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటునని నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడు నేనే,
నీకు తోడయ్యున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనయ్యున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు, నీతో కలహించు వారిని కలహించు వారిని నీవు వెతుకుదువు గాని వారిని కనుగొనలేకపోవుదువు, నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అబావులగుదురు.
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును, నీ మీద కోపపడి వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు, నీతో కలహించు వారిని నీవు వెతుకుతావు కానీ వారిని కనుగొనలేకపోవుదవు, నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అభావులగుదురు.
నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు
నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకుంటున్నాను.
నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
ఆమేన్, హల్లెలూయా. నీ కుడి చేతి ఇట్లా పెట్టండి పక్కన, దేవా నా చేయి పట్టుకో నాయన, నన్ను పట్టుకో తండ్రి. మనం పట్టుకుంటే వదిలేస్తాం, ఎందుకంటే వేరే ఏమైనా కనబడగానే ఆ చేయి జారిపోతుంది. ఆయన పట్టుకుంటే విడవడు ఎడబాయడు, అలాగే పట్టుకుంటాడు. హల్లెలూయా, ఆమేన్. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇవి కూడా అండర్లైన్ చేసుకోండి. భయం పుట్టినప్పుడు ఈ వాక్యం చదవండి. నాకెన్నోసార్లు ఇలాంటి మన న్యూస్ వచ్చినప్పుడు ఈ వాక్యం చదువుతూ ఉంటాను. భయపడకు, స్వరం వినబడతా ఉంటుంది, భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను. మొదలుపెట్టింది నేనే, నేనే నడిపిస్తాను, నేను వాగ్దానం ఇచ్చింది నేనే, దర్శనం ఇచ్చింది నేనే, నేనే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భయపడకు, భయపడకని అనేక వాక్యాలు ఉన్నాయి. అది చదివినప్పుడు ధైర్యం మనలో వస్తుంది. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఇది అర్థమైన వాడు ఎన్నడూ భయపడ్డు, ఇంకా ధైర్యంగా ఉంటాడు. హల్లెలూయా. నీతిమంతులు సింహం వలె ఉండండి. ఇట్లా చర్చిలో రాగానే బయట ఏ ఏంటి చర్చిలో రాగానే ఎక్కడ లేని ఇట్లా కరెక్టే, అదొక గౌరవంగా ఒక తగ్గించుకున్నట్టుంటుంది, కరెక్టే. కానీ యాక్టింగ్లు వద్దు మనకి. రాణిలాగా కూర్చోవాలి మీరందరూ. హల్లెలూయా. మీరందరూ కూడా రాజుల్లా కూర్చోవాలి. ఆమేన్ చెప్పాలి. ఆయన రక్తంతో మనల్ని కొనుక్కున్నాడు, రాజులుగాను యాజకులుగా చేశాడు. పార్లమెంట్లో ఎంపీలు కూర్చుంటే అట్లా కూర్చోవాలి మనం. ఆమేన్ చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. అంటే నీ విశ్వాసము ధైర్యంతో ఉండాలి, అంతే.